ఓం నమో వెంకటేశాయ. సనాతన ధర్మాన్ని ఆశ్రయించుకుని ఉన్న వాళ్ళందరూ కూడా పూజించే దైవం పరమపద నివాసుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని అందరూ అర్చించుకుంటూ ఉంటారు. వీలున్నప్పుడంతా తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అటువంటి స్వామి సేవ కోసం, కైంకర్యం కోసం ఎన్నో పుష్పాలను వినియోగిస్తూ ఉంటారు. పూమాలలను అల్లి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు, అలంకరిస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి పూమాలలు ఇంకెక్కడా ఉండవు. కేవలము తిరుమలలోనే స్వామివారి కోసం, అతని కైంకర్యం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఆ పూమాలలను, రంగురంగుల పూమాలలు, ఎన్నో విశేష పుష్పాలు, పత్రులు కూడా స్వామివారి కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఆ పూమాలలను అల్లడానికి దారాన్ని ఉపయోగించనే ఉపయోగించరు. కేవలము అరటినారను ఉపయోగించి ఆ మాలలను తయారు చేస్తారు.